మోషే సుఖోపవాసములలోని ఏడవ దినము. మోషే సుఖోపవాసములలోని ఒప్పుదల క్రమము. ఎజ్రా పదవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిదవ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నేటి దినమున మా దుస్థితిని నీ ఎదుట ఒప్పుకొని మమ్మును సంపూర్ణముగా శుద్ధి చేసుకొనుటకు నీ ఎదుటకు వచ్చి ఉన్నాము. సర్వ సంపూర్ణుడవైన నీ ఎదుట భూలోకవాసులమైన మేము ఏలాగు లోపరహితులమై ఉండగలము? నీ ప్రేమను బట్టి నీ ఎదుటకు రాగలుగుచున్నాము గాని మా యోగ్యతను బట్టి కాదు. గనుక మమ్మును నీ చెంతకు చేర్చుకొని శుద్ధీకరించి సంపూర్ణులుగా చేసుకొనుటకు నీ వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమెన్. ప్రార్థనా మెట్లలోని రెండవ మెట్టు ఒప్పుదల మెట్టు అయి ఉన్నది. ఈ ఒప్పుదల మెట్టులో నాలుగు ఒప్పుదలలున్నవి. అవి: ఒకటి పాపము ఒప్పుకొనవలెను, అనగా జన్మ పాపము, క్రియలు, ఆయుష్కాల సారములోని పాపములు ఒప్పుకొనవలెను. రెండు అయోగ్యత ఒప్పుకొనవలెను. మూడు నెరవేర్పు లేకపోవుట ఒప్పుకొనవలెను. నాలుగు అవిశ్వాసము ఒప్పుకొనవలెను. ముందుగా త్రియేక దేవుని తలంచుకొని, ప్రభువా, ఈవేళ నా నడక సరిగా నడిచే కృప అనుగ్రహించుము అని ప్రార్థించవలెను. ఇశ్రాయేలీయులు తమ ఒకటి జన్మపాపము, రెండు ఆయుష్కాలసారము, మూడు క్రియ, నాలుగు ఆలోచన, ఐదు దృష్టి, ఆరు వినుట, ఏడు మాట, ఎనిమిది క్రియలు వీటన్నిటిలోని దోషమును ఒప్పుకొన్నారు. ఇవి ఎంత మంచివైనను ఎక్కడో ఒకచోట పాపమై ఉన్నవి. అలాగే అన్నియును మనము ఒప్పుకొన్నప్పుడు ఆయన క్షమించును. అప్పుడు మనము పరిశుద్ధులము కాగలము. ఒకటి ఒప్పుకొనుట. మనస్సులోని కలంకమంతయు హృదయములోనున్నవన్నీయు ఒప్పుకొనవలెను. మనము పరిశుద్ధులముగా ఉండవలెనంటే కలంకమంతయు ఒప్పుకొనవలయును. పరిశుద్ధులే రక్షితులు, ఒప్పుకుంటే అపరిశుద్ధులు కారు. సంపూర్ణముగా ఒప్పుకొన్నవారే సంపూర్ణ పరిశుద్ధులు. పది ఆజ్ఞలలో తొమ్మిది ఆజ్ఞలకు సంబంధించిన పాపములు ఒప్పుకొని ఆనందింపవచ్చును గాని ఒకటి మిగిలిపోయినది గనుక రక్షణ లేదు, రక్షణ లేనేలేదు. తొమ్మిది ఆజ్ఞలలో క్షుభ్రపడుట, క్షమించుమని ఒప్పుకొనుట మంచిదే, క్షమాపణ పొందుట మంచిదే గాని ఆ మిగిలిన ఒక్కటి ఒప్పుకొనకపోవుట వలన రక్షణ లేదు గాని పాతాళమే. ఆయన ఇశ్రాయేలీయులకు పది ఆజ్ఞలను ఇచ్చారు గనుక గదులలో ఆ పాపములు ఒప్పుకొనవచ్చును. ఏ ఆజ్ఞకు విరోధమైన పాపములు నాలో ఉన్నవా అని పరీక్షించి ఒప్పుకొనవచ్చును. దానికి బోధకుడు అక్కరలేదు. అవే అనగా ఆ పది ఆజ్ఞలే బోధకులు. బైబిల్ అంతా చదివితే ఇంకా ఆజ్ఞలున్నవి. రక్షణ పొందుటకై పాపములు ఒప్పుకొనుట అవసరము. శర. ఓ తండ్రి, పాపములొప్పుకొనుటకు ఒక క్రమమున్నది. అది మేము ఏర్పరచుకొన్నది. అది మేము చేసినప్పుడు నీవు సంతోషింతువు. నీవు రక్షింపబడినావా అని కొందరు అడుగుచున్నారు.
అది చేస్తే ఒప్పుకుంటే అవునని చెప్పవచ్చును. నీవు ఆజ్ఞను పొందినావా అని మరికొందరు అడుగుచున్నారు. అది కూడా పూర్తిగా చేస్తే అవునని చెప్పవచ్చును. అన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోతే ఎలాగు? భూలోకములో రక్షణ పొందినాను, రేపు ఆ రక్షణకు కూడా సిద్ధమే. భూలోకములో రక్షణ పూర్తిగా పొందని వారు పైలోకములో ఎట్లు పొందగలరు? లేనిచో ఏమి లాభము? భూలోకములో రక్షణ పొంది కడవరకు పోగొట్టుకొనకుండా ఉండవలెను. పాపములన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోయిన ఎడల తాను మోసపోయినట్లే, మనుష్యునితో దేవునితో అబద్ధమాడినట్లే. అటువంటి దౌర్భాగ్య దుస్థితి ఎవరికీ రాకుండునట్లు చూచుకొనవలెను. ఒకటి ఒప్పుకొనవలెను, మరలా చేయకుండా మానవలెను. ఒప్పుకొని గంతులు వేయుట కంటే మానివేసి గంతులు వేయవలెను. సాతాను చెడు తలంపులు కలిగించునప్పుడును తన పని చేసినప్పుడును మన పని మనము చేయవలెను, అనగా దానికి లోబడకుండా ఎదిరించవలెను. ఒకటి అన్నిటినీ ఒప్పుకొనవలెను. రెండు మనవి చేయవలెను. మూడు ఒప్పుకొనేటప్పుడు సరదాగా ఉండక మనోవిచారము కలిగి ఉండవలెను. ఈ మూడు కలిపితే ఒప్పుదల మెట్టు సమాప్తి అయినట్లు. ఒకటి పాపమును, రెండు పాపస్థితిని, మూడు అయోగ్యతను, అనగా నీ కృపకు అపాత్రుడను అనర్హుడను అని ఒప్పుకొనుట. నాలుగు అశక్తిని తలంచుకొనవలెను, అనగా పాపమును మానుటకు శక్తి లేదని ఒప్పుకొనుట. ఐదు అజ్ఞానము ఒప్పుకొనవలెను. ఏది తప్పో ఏది ఒప్పో తెలియదు. దావీదు చేసిన తప్పు నాతాను ప్రవక్త చెప్పే వరకు తెలియదు. ముందు ఒకసారి రక్షణ సంపాదించుకొని తరువాత దానిని పోగొట్టుకున్నవారు కూడా ఉంటారు. అట్టి దుస్థితిని ఒప్పుకొనవలెను. పోగొట్టుకొనుట సంపాదించుకొనుట జరుగుచున్నవి. పైవన్నీ ఒప్పుకొని రక్షణ సంపాదించుకొని రేపు పోగొట్టుకొనుట వలన ఏమి లాభము? ఒకటి రక్షణ సంపాదించుకొనుట, రెండు దానిని పోగొట్టుకొనుట. ఈ రెండు ప్రతి వానిలో జరుగుచున్నవి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందము? పాట. దేవా దేవా రావే నిన్ను సేవ చేయుదు నను పావనునిగా జేయవే నే పాపనరుడను. తండ్రి, నా యావత్తు శరీరశక్తి, మనోశక్తి, జ్ఞానశక్తి, విశ్వాసము, మనస్సు స్థిరపరచుకొని ప్రార్థన చేసుకొనగల కృప దయచేయుము అని ప్రార్థించవలెను. ఒకటి పాపములను గూర్చి విచారపడవలెను. రెండు ఏది పాపమో ఏది కాదో, ఎవరికి విరుద్ధముగా ఏమి చేసినామో అని తలంచవలెను. మూడు ఇంకా నా పాపపు స్థితి తెలిసినా బాగుండును అని కోరుట. నాలుగు రక్షణ పోగొట్టుకొని ఇక లేదని ఎవరనుకొందురో వారు వృధాగా ఆ కాలము వెళ్ళబుచ్చుదురు. ప్రతి వారికి విచారముండవలెను. విచారము లేనిదే రక్షణ లేదు. లూథరు చిన్న ప్రశ్నోత్తరిలో ఎక్కడ పాప క్షమాపణ ఉండునో అక్కడ మోక్షమని వ్రాసెను. జీవము మోక్షము. ఎవరు విచారపడరో, పాపము ఒప్పుకొనరో వారికి రక్షణ లేదు. మనోవిచారముతో నిండిన ఒప్పుదల తండ్రికి అవసరము. అయ్యో, రక్షణ సంపాదించుకొన్నాను గాని పాపము మరలా వచ్చెనని విచారపడిన ఎడల పిశాచి పారిపోవును. మహోప్రభో యేసు ప్రభువా అని అనిన ఎడల అక్కడ పిశాచి నిలువలేదు.
పాపము చేయించే సాతాను ఉండలేదు. పాపజీవిని గనుక ఒప్పుకొంటున్నాను గనుక నన్ను పావనునిగా చేయుము, నీ సేవ చేస్తాను అని తీర్మానము చేయుము. పరలోక డాక్టరు వచ్చి పరీక్షిస్తే ఏమీ కళంకముండరాదు. మూల మూలలో ఉన్న పాపములు కూడా కడిగివేసుకొనవలెను. తలంపు, చూపు, వినికి, ప్రయత్నము, క్రియ తలంపులో ఉన్న పాపములన్నీ లోనికి వచ్చును గనుక ఒప్పుకొనవలెను. తలస్తే పాపము, పాపము ఆమడ దూరములో బయలుదేరును. అక్కడ దాని మకాము అక్కడ నుండి నా శరీరమంతా వ్యాపించును గనుక అక్కడ అనగా అది బయలుదేరిన దగ్గరే ఒప్పుకొన్న ఎడల వ్యాపించదు. తలంపు అనగా జ్ఞప్తి. ఇది చెడ్డది. ఇదివరకు నీవు చేసినవి, ఇతరులు చేసినవి జ్ఞాపకము వచ్చినా పడిపోవుదువు. జ్ఞాపకము వచ్చినా ఏమి కీడు కలుగును? దాని వలన ఆలోచన కలుగును. ఇక దాని ప్రయాణము సాగును. తప్పు ఒప్పుకొనేటప్పుడు జ్ఞాపకం చేసుకొనవచ్చును గాని ఇతర సమయములలో జ్ఞాపకము చేసుకొనరాదు. జ్ఞప్తికి వచ్చిన ఎడల పాతాళ ద్వారము తెరవబడును, మోక్ష ద్వారము మూయబడును. అవి హృదయములో జరిగి బయటికి వచ్చును గాన ఒకటి పాప జ్ఞాపకము వద్దు, రెండు పాప జ్ఞాపకములో సంతోషము వద్దు, మూడు పాపమును గూర్చి ఆలోచనలోనికి దిగిన ఎడల, ఈ మూడు ఉన్న ఎడల అదే పాపము. చూస్తేనే తలస్తేనే పాపము. పైకి ఒప్పుకొనేటప్పుడు మనోవిచారము లేనిచో వృధా. ప్రతి నిమిషము పాప తలంపు వచ్చినప్పుడు ప్రతి నిమిషము ఒప్పుకొనవలెను. ఎందుకనగా పాపము సాగును, నడుచును. పాట: దోషములను బయటబెట్టుదమా, కపట వేష భాషల గ్రుంగ బట్టుదమయేసు. రక్షణ సంపాదించుకొనలేనప్పుడు అనగా పూర్తిగా పాపములన్నీ ఒప్పుకొనలేనప్పుడు మోక్షములోనికి ఏలాగు వెళ్ళుదము? మోక్షములో మనకు ఏ అంతస్తులోనికి వెళ్ళుదుమో ఎలాగు తెలుసుకొనగలము? మోక్షములో అంతస్తులు: ఒకటి సామాన్యుల అంతస్తు, రెండు సేవకుల అంతస్తు, మూడు హతసాక్షుల అంతస్తు, నాలుగు పెండ్లి కుమార్తె అంతస్తు. కన్యకల వలె తయారు కావచ్చును గాని వారు పెండ్లి కుమార్తె కాదు. అంచెలు: ఒకటి ఇక్కడే ఒప్పుదల కుదరవలెను, రెండు ఇక్కడే క్షమాపణ పొందవలెను, మూడు ఇక్కడే రక్షణ పొందవలెను, నాలుగు ఇక్కడే పోగొట్టుకున్న రక్షణ నిలుపుకొనవలెను, ఐదు ఇక్కడే పరలోక రక్షణ పొందవలెను. ఉదాహరణకు కంసాలి బంగారమును మరలా మరలా అగ్నిలో వేసి శుద్ధి చేయుచుండును. అప్పుడు బంగారము నికరముగా ఉండును. తలంపు. తలంపు పాపములే అన్నిటికన్నా ఎక్కువ భయంకరమైనవి. అవి లోపల ఉండి మనిషిని నాశనము చేయును. అందుకే ప్రభువు చూస్తేనే పాపము అన్నారు. పౌలు ప్రభువా తలంపులకు కావలియుండుము అని అనెను. తలంపు రైటు అయితే అన్నీ రైటు అగును. శర ప్రభువా నా హృదయ పాపములొప్పుకొనే కుదురు దయచేసినావు, స్తోత్రము. హృదయశుద్ధి ఒక వంతు అయిపోవలెను. అనగా మనము చేయవలసిన వంతు అయిపోవలెను. మనమంతట మనమే ఒప్పుకొనే గొప్ప పని పూర్తి ఆయెను. ఇప్పుడు ఇంకొకరు వచ్చి శుద్ధి చేయవలెను. అనగా ప్రభువే వచ్చి తన రక్తముతో శుద్ధి చేయవలెను. మన ఒప్పుదలను బట్టి నీళ్లతో, జ్ఞాన సంబంధమైన నీళ్లతో ఆయన మనలను కడిగివేసెను. రెండు పిమ్మట ఆయన రక్తముతో శుద్ధి చేసినప్పుడు సంపూర్ణ శుద్ధి కలుగును. ఒకటి మొదట మనము, రెండు తర్వాత ప్రభువు ఈ శుద్ధి కార్యము చేయవలెను. మరలా మనోనినాదము అనగా క్రీస్తు ప్రభు తలంపు కలిగి ఉండవలెను. బాగుగా ఉన్న బంగారమును కంసాలి తన కుమారుని మాట వినక కొలిమిలో వేసినట్లు ఆయన మరలా మన హృదయమును శుద్ధి చేయును. ఇక్కడ మన శుద్ధి నరలోకమునకు చాలును అనగా సరిపోవును కాని పరలోకమునకు చాలదు. ఉదాహరణకు బిందె ఎవరు కడిగితేనేమి నేను మరలా కడుగుతాను అని అనుకొందుము గదా, అలాగే యేసు ప్రభువు మరలా మనలను కడుగవలెను. అమూల్య రక్త ప్రార్థన. ప్రభువా, శిలువ మీద నీవు ధారపోసిన రక్తధారతో నా హృదయమును కడుగుము, అప్పుడు పరిపూర్ణముగా శుద్ధి అగును. హృదయము పైన, అడుగున, లోపల అన్ని భాగములలో శుభ్రము చేయుము. అన్ని ప్రక్కల మధ్యను శుభ్రము చేయుము. నీవు వచ్చి శుద్ధీకరించుము. ఆ శుద్ధి జరిగిన ఎడల అదే నాకు జీవము, నాకు మోక్షము. నీవైతే సంపూర్ణంగా శుద్ధి చేయగలవు. వంటగదిలో కుర్రవాడు బాగా కడుగును గాని ఆమె అనగా యజమానురాలైతే ఇంకా బాగా కడుగును. అట్లే మేము కడుగుకొన్నాము గాని అది చాలదు. నీవే స్వయముగా కడుగుము. నీ సింహాసనం వద్ద అంగీకరించబడినట్లు కడుగుము. ఆమెన్. షర శుద్ధి అయినట్లు అనగా ఆయన పూర్తిగా కడిగినట్లు రుజువు ఏదనగా ఒకటి సంతోషము, రెండు ధైర్యము, మూడు నిరీక్షణ సంపూర్ణముగా కలుగును. అదే గొప్ప గుర్తు. ఈ గుర్తు సులువు కాదు. ఆ పిదప స్తుతి చేయవలెను. యేసు రక్తమునకు జయము, సాతాను పనులకు లయము. నేను హృదయము శుద్ధి చేసుకొంటిని గనుక సంతుష్టి. ఆయన రక్తముతో శుద్ధి చేసినందుకు మరీ సంతుష్టి. పాట. పొందబోయెడి ముక్తి ఈ భువియందే గాంతును. ఆనందమగు ఇంటి లోపల ఊడ్చిన తరువాత వాకిలి ఊడవవలెను. హృదయము ఇల్లు, పై అవయవములు వాకిలి గనుక అవి కూడా ఊడవవలెను. దీవెన. అలాగు సంపూర్ణముగా మన పాపములు ఒప్పుకొని ఆయన చేత పరిపూర్ణముగా కడగబడి ఈ మానవ హృదయములను ఆయనను ఆనందపరచు దేవ మందిరములుగా మార్చుకొను ధన్యత పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు నేటి దినమున మీకు దయచేయునుగాక. ఆమెన్.